కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పటవల గ్రామ పంచాయతీ నందు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామసభ సెక్రటరీ రవణమ్మ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా మండల ప్రధాన పౌరురాలు రాయుడు సునీత గంగాధర్ హాజరయ్యారు. ఈ సభలో పంచాయతీ అభివృద్ధి కార్యక్రమాల గురించి, ఉపాధి హామీ పనుల గురించి మరియు అనేక రకాల సమస్యల గురించి మాట్లాడడం జరిగింది. పంచాయతీ పరిధిలో అనేక రకాల సమస్యల కోసం చర్చించడం జరిగింది. పంచాయతీలో ఇప్పటివరకు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి దానికి సంబంధించిన అధికారులు తెలియజేయడం జరిగింది. అనంతరం రాయుడు గంగాధర్ మాట్లాడుతూ ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తామని, ఒక్కొక్క గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నామని, తాళ్ళరేవు మండలం మొత్తం కూడా అభివృద్ధి పదంలో నడుపుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, కూలీలు, స్పెషల్ ఆఫీసర్, ఎన్ఆర్జీఎస్ అధికారి, టీఏ సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
జాబ్ చార్ట్కి వచ్చేసరికి వెల్ఫేర్ యాక్టివిటీ, సంక్షేమ కార్యక్రమాలు మరియు విద్యా కార్యక్రమాలు నేను పెన్షన్స్ అనేవి ప్రతి నెల కూడా ఇవ్వడం జరుగుతుంది. అలానే ప్రతి నెల అలాగే పటవల వన్కి సంబంధించి ఓఈపీ పెన్షన్స్ వచ్చి 243, widow pensions 136, disable pensions 60, toddy topper pensions వచ్చి 12, ఫిషర్మ్యాన్ పెన్షన్స్ 1, సింగిల్ విమెన్ పెన్షన్స్ 8, తలసి.
తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా పటవల గ్రామ పంచాయతీలో అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలనే దాని మీద పూర్తిగా కూడా మేము నిమగ్నం అయి ఉన్నాం. అన్నీ కూడా మేము సమభావంతో వెళ్తూ ఉన్నాం తప్పించి దీంట్లో ప్రాంతీయతత్వం ఏమీ లేదు. మనకంతా కూడా 5,000 చిల్లర ఓటింగ్ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ మనం వేరే ఈ యొక్క గ్రామాలన్నింటినీ కూడా సమభావంతో అభివృద్ధి చెయ్యాలనేదే మా ఉద్దేశం. దాంట్లో భాగంగా మీకు సంతోషదగ్గమైనటువంటి విషయం చెప్పాలంటే ఈరోజు పటవల మెయిన్ విలేజ్ సంబంధించి రోడ్డు ఏదైతే ఉందో శాంతమూల దాకా, ఆ శాంతమూల రోడ్డు అనేది ఇంచుమించు 1,43,00,000 మన దాంట్లో బుచ్చిబాబు గారు మరి ఆల్రెడీ కలెక్టర్ గారికి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మరి తీసుకురావడానికి ఆయన ఆల్రెడీ ప్రపోజల్ పంపించడం జరిగింది.
అని మీ తెలియజేయండి. ఒకటి కాదు ఒకటి ఇందాక మన పుల్లయ్య గారు అడిగారు, ఆ స్టార్టింగ్ ఎక్కడ ఎండింగ్ ఎక్కడ క్లియర్గా చెప్తే అర్థమవుతుంది. మనం చెప్పేది వాళ్ళకి తెలియట్లేదు. అధికారులు కాబట్టి ఆ ట్రైన్ అంటే ఇంకో ట్రైన్ అనుకుంటున్నారు. ఎక్కడి నుంచి స్టార్టింగ్ అవుద్ది, ఎక్కడి నుంచి ఎండింగ్ అవుద్ది అని క్లియర్గా తెలియజేయండి. ఓ పేపర్ మీద రాసి ఇవ్వండి. ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేసి ఏదైతే మనం చేయడానికి కుదురుతుందో ఆ పని అయితే మాత్రం తప్పకుండా చేద్దాం.
పని చేస్తేనే డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఫీల్డ్ ఎవరా ఫీల్డ్ ఆఫీసర్ ఉన్నాడు, మేట్లు ఉన్నారు. మేట్లు ఏమంటున్నారండి? మేట్లు ఏమంటున్నారండి? వీళ్ళు పని చేయమంటే నీ బాబు సొమ్ము ఇస్తున్నావా?
ఉండండి అని మరి మనం కష్టపడి పని చేస్తే కష్టపడినట్టే ఫలితం వస్తుంది. వాళ్ళు మెయింటైన్ కొలిచిస్తున్నారు, ఆ కొలత ప్రకారం మనం చెయ్యాలి. నేను చూశాను ఎన్నోసార్లు, ఎందుకంటే అందులో కొంతమంది వెళ్తారు, కొంతమంది కూర్చుంటారు, కొంతమంది పని చేయరు.
చేసుకుని శ్మశాన వాటిని బోరుమూల శివారు ఏర్పాటు చేసుకున్నారు. దానికి వెళ్ళడానికి రహదారి లేదండి, మోకాళ్ళ లోతు దిగిపోతుంది. దాన్ని ఈ గ్రామ సభలో గ్రావెల్ రోడ్ పెట్టి మీరు తీర్మానం చేయవలసిందిగా ఎంపీ గారిని కోరుతున్నాను. స్పెషల్గా మీ
కొత్తూరులోనే ఉన్నాయి మ్యాక్సిమం. మీరు అడగండి ఒకసారి ఈ సచివాలయంలో మెడికల్ స్టాఫ్ ఉంటారు కదండి, వాళ్ళందరినీ. నేను అనేది ఏంటంటే మీరు అంత వచ్చిన నిధులన్నీ కూడా అక్కడ సీసీ రోడ్లకి వీటికి యూజ్ చేయడం కాకుండా వాటర్కి ప్లస్ కొన్ని మెడికల్ ఇష్యూస్ ఉన్నాయండి, మేము వాటికి కూడా చేయండి అని చెప్తున్నాం. నెక్స్ట్ వచ్చింది కూడా అట్లాగే చేస్తారు.
ఈరోజు పటవల పంచాయతీలో గ్రామ సభ చాలా వైభవంగా జరిగిందండి. ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఉపాధి హామీ పనుల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని, కొత్త పనులు చేయడం వల్ల కూడా పని ఎక్కువ దినాలు పెరుగుతాయని మన ప్రతినిధులు అందరూ చెప్పారండి. మెయిన్ ఒక పాయింట్ ఉందండి, ఒక ఎకరం భూమి కౌలుదారు ఎవరి దగ్గర తీసుకోమని ఒక తండ్రి దగ్గర తీసుకుని కొడుకు కుమారుడు చేయడానికి అర్హుడు కాదు, ఆ కుమారుడి పేరును ఉంటే అర్హుడు అని అంటున్నారండి. దాన్ని మళ్ళీ రిజిస్టర్ చాలా భూములు రిజిస్టర్ అవ్వవు. రిజిస్టర్ అయిన భూములు కూడా 3 సంవత్సరాలు మన ఉపాధి హామీ కార్మికులు దాంట్లో డెవలప్మెంట్ చేసి మొక్కలు వేసి పెంచి మళ్ళీ దాన్ని 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎవరో పట్టాదారు ఎవరో మళ్ళీ వాళ్ళకి ఇస్తారంటండి. దానివల్ల ప్రభుత్వానికి ఏ ఉపయోగం లేదండి. దానివల్ల ఖర్చు బాగా పెరిగిపోతుంది. ఈ 3 సంవత్సరాల డెవలప్మెంట్కి కొన్ని వేల రూపాయలు ఖర్చు అవుతాయండి. దానివల్ల కన్నా మన ప్రభుత్వం చేయవలసిన పనులు ఏంటంటే ఏటుకొట్టు ద్వారా మన ఈ ల్యాండ్ సీలింగ్లు, ల్యాండ్ సీలింగ్ కాక మన ప్రభుత్వం భూములు ఉంటాయి కదండి, ఆ భూముల్లో కొబ్బరి మొక్కలు వేసుకోవడం వల్ల దాని డెవలప్మెంట్ ఒక వంతు పంచాయతీకి డెవలప్మెంట్ అవుతుంది, ఆదాయం వస్తుంది. ఆ చెట్ల వల్ల మనకి ఆక్సిజన్ కూడా లెవెల్ బాగుంటుందండి. నేను సభాముఖంగా ఇది తెలియజేయాలనుకుంటున్నాను. అందరూ నమస్తే.